నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడితే మాత్రం పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా హైదరాబాద్? దాన్ని అసలు వర్ణించడం కానీ లేకపోతే చెప్పడం కానీ అసలు చేయడం అవసరం లేదు. ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుంది హైదరాబాద్లో ఒకవేళ వర్షం పడితే. వర్షం పడితే ఏంటి పరిస్థితి, ఇగో చూడండి, కనిపిస్తుందా ఇక్కడ క్లియర్గా? ఇలా వాటర్లో మునిగిపోవడాలు, బస్సెస్కి కూడా వెళ్ళడానికి అక్కడ స్పేస్ లేకపోవడము, ఇదే పరిస్థితి. ఇది చంద్రన్ గుట్ట. అది ఫ్లైఓవరా లేకపోతే ఇంకేమైనా? నాకు అర్థం కాలేదు. వాటర్ మరి మోకాల్లో, అసలు మోకాల కంటే ఇంకా చెప్పాలి అంటే ఈడి దాకా వచ్చేసింది. అంటే ఒక పర్సన్ సగం మునిగిపోయేంత వాటర్. అది ఫ్లైఓవర్ మీద, దోమలగూడ ఫ్లైఓవర్ ఇది. ఆ ఫ్లైఓవర్ మీద ఇంత వాటర్, ఇంత ట్రాఫిక్. ఇక దుర్గం చెరువు పరిస్థితి, ఆ స్కూటీ మునిగిపోయింది. హైదరాబాద్లో ఇలా ఉంటుంది పరిస్థితి. అంటే జస్ట్ ఒక 3 గంటలు గట్టిగా వర్షం పడితే హైదరాబాద్ పరిస్థితి ఏంటి? నీట మునిగిపోవడం, మొత్తానికి మొత్తంగా నీట మునిగిపోవడం. ఆఫీస్లో నుంచి ఇంటికి వెళ్ళేటోళ్ళు రిటర్న్ వెళ్ళాలి, స్కూల్స్ నుంచి పిల్లలు ఇంటికి వెళ్ళాలి, కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటికి వెళ్ళాలి, అందరూ ఇంటికి వెళ్ళాలి. కరెక్ట్ వర్షం కూడా ఎలా పడుతుందని అంటే ఆ టైం చూసుకొని పడుతుంది అనుకుంటా. మరి ఆ టైంకి ఇక మనము కార్లు, స్కూటీలు ఇవన్నీ వదిలేసి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి కదా, అవన్నీ వదిలేసి ఇక బోట్ కొనుక్కునే పరిస్థితి ఉంది హైదరాబాద్లో వర్షాకాలంలో. ఏమైనా అంటే మేము అది చేపిస్తున్నాం, ఇది చేపిస్తున్నాము, వాటర్ అంతా కూడా ఏంటి ఓవర్ఫ్లో అవ్వకుండా ఖచ్చితంగా మేము తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నాం అని చెప్పి ఒక పక్క చెప్పుకుంటా వస్తున్నారు కదా రాష్ట్ర ప్రభుత్వము. మరి అలాంటప్పుడు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంది? ఇంకా చాలా చేశారు కదా ఇప్పటికే. మేము పెద్ద పెద్దగా చేస్తున్నాం, నల్లలను పెద్దగా చేస్తున్నాము, వాటర్ అంతా కూడా అటే పోతాయి ఇప్పటి నుంచి, హైదరాబాద్లో వాటర్ ఎక్కడ కూడా నిల్వ ఉండదు అని. మరి ఇదంతా ఏంటి ఇప్పుడు?
ఇదంటే ఏంటి? జస్ట్ ఒక హైదరాబాద్లో ఒక 3 అవర్స్ వర్షం పడితేనే ఇది పరిస్థితి. అండ్ న్యూస్ ఛానల్స్లలో వేరే అన్ని ఛానల్స్లలో చూసినా కూడా రానున్న 5 గంటల్లో భారీ వర్షం అని చెప్పి చెప్తారు. ఈవెన్ ఏంటి ఇప్పుడు కొత్తగా హైడ్రా నుంచి కూడా ఒక మెసేజ్ వస్తుంది, అలర్ట్, వర్షం పడబోతుంది కొద్దిసేపట్లో, వర్షం ఉండబోతుంది ఏరియాలో అని చెప్పి అలాంటి అలర్ట్ కూడా వస్తుంది. అలాంటి అలర్ట్ వస్తుంది. మరి అలాంటప్పుడు ఏమైనా ఎమర్జెన్సీస్ ఉంటే బయటికి పోవాలని అంటే పిల్లలు స్కూల్కి పోరా, కాలేజ్కి పోరా, లేకపోతే జాబ్ చేసుకోరా? చేసుకోకుండా వర్షం పడుతుందని చెప్పి ఇంట్లోనే కూర్చుంటారా ఎవరైనా? లేదు కదా. మరి ఎందుకని చెప్పి ఇంకా ఇలా ఉంది? ట్యాక్సెస్ పే చేస్తున్నాం, అన్ని కరెక్ట్ టైంకి మేము పేమెంట్లు అన్నీ చేస్తున్నాం. మరి చేస్తున్నప్పుడు ఎందుకని చెప్పి ఇంకా కూడా హైదరాబాద్ ఒక పరిస్థితి మారట్లేదు? హైదరాబాద్ ఒక సిచ్యువేషన్ ఎందుకు మారట్లేదు? ట్రాఫిక్ జామ్ కనీసము ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ వెళ్ళాలి అని అంటే, వర్షం పడ్డప్పుడు ట్రాఫిక్లో వెళ్ళాలని అంటే ఎంత అవుతుందో కూడా తెలియదు, ఎంత టైం పడుతుందో కూడా తెలీదు, ఎంత టైం అవుతుందో కూడా తెలీదు. ఆ ట్రాఫిక్లో నుంచొని వెయిట్ చేసి వెయిట్ చేసి వెహికల్స్ అయితే మాత్రం మరీ ఘోరంగా అట్లనే ఉండాలి, అట్లనే ఉండాలి, తప్పదు. ఇక వేరే సిచ్యువేషన్స్ లేవాడ, వేరే దారి ఉండదు కదా. ఇక తప్పకుండా ఆ ముందుకు వెళ్ళకుండా వెనకాలకు వెళ్ళకుండా అక్కడ ఇరుక్కోపోతారు. ఫ్లైఓవర్ల మీద మొత్తం ఎటు ఎన్ని ఫ్లైఓవర్లు వేసినా కూడా ఇంకా హైదరాబాద్ ఒక పరిస్థితి ఎందుకు మారట్లేదు? సరిగ్గా ప్లానింగ్ ఉండట్లేదా? లేకపోతే ఏం జరుగుతుంది? ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇదంతా ఇప్పుడు మనం ఫేస్ చేయాల్సి వస్తుంది? కనీసం దీని గురించి ఇప్పటిదాకా ఎవరు పట్టించుకోకుండా అసలు ఎవరు ఏమైనా అంటేనేమో మోటార్లు తీసుకొస్తారు, ఆ వాటర్ని మేము తీస్తున్నాము, ఆ వాటర్ని మేము తీసేస్తున్నాము అంటారు. సరే మోటార్ వేసి తీస్తావు వాటర్, ఆ వాటర్ అంతా ఎటు పోతున్నట్టు మళ్ళా, ఆ వాటర్ అంతా ఎటు పోతున్నట్టు మళ్ళా, ఎక్కడికక్కడ వాటర్ అంతా కూడా ఏడబడితే ఆడ మొత్తం ఆగిపోతుంది ఎక్కడికక్కడ. ఇలా ఉంటే ఇంకెప్పుడు హైదరాబాద్ డెవలప్ అయ్యేది? మెట్రోలు ఉన్నాయి, ఇంకా ఏం వేరే వేరే ఫెసిలిటీస్ అని చెప్పుకుంటున్నా, కానీ ఫ్యూచర్లో బోట్లు వేసుకొని తిరగాల్సి వస్తుందేమో హైదరాబాద్లో. గట్టిగా ఒక్కరోజు గట్టి వర్షం పడింది అనుకోండి మార్నింగ్ నుంచి, అంతే ఇక బోట్లు వేసుకొని బోట్లలో తిరగాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎంత లాస్ అంటే అంత లాస్. అసలు వెహికల్స్ కూడా చూడండి అసలు ఎలా మునిగిపోయాయో. ఇది ఎక్కడో కాదు, దుర్గం చెరువులోనే ఇది, వేరే ఎక్కడో అని కాదు. వెహికల్స్ అన్నీ కూడా ఇలా మునిగిపోతున్నాయి సగానికి ఆల్మోస్ట్, కార్లు కూడా. అరే ఫ్లైఓవర్ రీసెంట్గా కట్టినవే కదా ఫ్లైఓవర్స్ అన్నీ కూడా, మరి ఫ్లైఓవర్ మీద నీళ్ళు ఎట్లా ఆగుతాయి? ఫ్లైఓవర్ మీద నీళ్ళు ఎలా ఆగుతున్నాయి? కట్టినోళ్ళు మహానుభావులు దోమలగూడలో. ఎక్కడైనా నీళ్ళు ఆగుతాయండి ఫ్లైఓవర్లు? ఆ ఫ్లైఓవర్ మీద నీళ్ళు ఆగడం వల్ల ఎంత కష్టమవుతుంది.
ఇంత కష్టమా? ఆ బండి కూడా సగం మునిగిపోయింది అందులో, ఆ బండి కూడా అందులో సగం మునిగిపోయింది ఆ ఫ్లైఓవర్ మీద. మరి ఏంటి పరిస్థితిగా? అటు నుంచి ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే ఎట్లా వెళ్తారు? గొప్పగా చెప్తారు కదా, మేము ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినాము, రోడ్లు బిల్డ్ చేసినాము, ఈజీగా వెళ్ళేలాగా చేసాము, ట్రాఫిక్ జామ్ ఉండట్లేదు అని చెప్పి. మరి దీన్ని ఏమంటారు? కాంగ్రెస్ వాళ్ళేమో ఇది మేము కట్టలేదు, మాకు సంబంధం లేదు, ట్యాగ్ కేసీఆర్ కేటీఆర్ అని చెప్పి ట్యాగులు పెడతారు. అరే ఎవరు చేసినా కూడా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన ఓకే, తప్పు జరిగింది ఓకే, మరి దాన్ని మీరు ఎలా సాల్వ్ చేస్తున్నారు? మీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ముందస్తుగా ఏం చెయ్యబోతుంది? వర్షం పడుతుంది, వర్షం పడే అలర్ట్ అని చెప్పి మీరే అలర్ట్లు ఇస్తున్నారు కదా, అలాంటప్పుడు మరి ఏం చేస్తున్నారు? ఇలా లోటత్తు ప్రాంతాలు, అసలు లోటత్తు ప్రాంతాలు వదిలేయండి, సరే అది లోటత్తు ప్రాంతాలు కాబట్టి వాటర్ అక్కడికి వెళ్ళిపోతున్నాయి అనుకుందాం ఆటోమేటిక్గా. ఫ్లైఓవర్ మీద కూడా నీళ్ళు అలానే పోతాయా? ఫ్లైఓవర్ మీద నీళ్ళు ఎక్కడైనా ఆగుతాయా? ఒకవేళ ఆగితే అంతంతనా ఒక మనిషికి సగం దాకా నీళ్ళు వస్తున్నాయి అని అంటే ఏం అర్థం చేసుకోవాలి? ఏమైనా అంటే నీళ్లు ఉన్నాయని అంటే లోటత్తు ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంట్లోకి నీళ్లు పోతున్నాయి అని అంటారు. ఫ్లైఓవర్ కూడా లోటత్తు ప్రాంతంలో ఉందా? ఇప్పుడు దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? అటు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి వాళ్ళు కట్టించారు కాబట్టి వాళ్ళు చెప్తారా, లేదంటే ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ముందస్తు చర్యలు తీసుకున్నందుకు వాళ్ళు మాట్లాడతారా? ఎవరు మాట్లాడాలి? అంటే ప్రజలు అడిగేదాకా చూస్తారా? మరి ఇంత దారుణంగా తయారవుతారా? ఈ మధ్య కాలంలో అయితే ఒక 2 days వర్షం గట్టిగా దంచినందుకే ఇది పరిస్థితి. మరి ఒకవేళ నిజంగానే ఇంకొంచెం గట్టిగా వర్షం పడితే అప్పుడు పరిస్థితి ఏంటి? వర్షాకాలంలో బయటికి కాలు పెట్టాలన్నా కూడా హైదరాబాద్ వాసులు ఒకటికి 10 సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఈవెన్ ర్యాపిడో ఇక్కడ నుంచి బైక్ చేసుకున్నా కూడా అది ఫస్ట్ చూపించినప్పుడు ఒక 150 చూపిస్తే తర్వాత దిగేటప్పుడు 330, 340, 350 చూపిస్తుంది. ఎందుకంటే ఉన్న ట్రాఫిక్ జామ్కి ఫేరే ఇంక్రీజ్ అయిపోయి ఇలా ఉంటుంది పరిస్థితి హైదరాబాద్లో. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వము మీరు ఎట్లయితే ముందు అలర్ట్లు ఇస్తున్నారో అదేవిధంగా ఎక్కడెక్కడ వాటర్ ఆగిపోతున్నాయి, ఎక్కడ పబ్లిక్కి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అవి కూడా ముందు ఫస్టే ఏం చేయాలి అనేది అయితే చూడాలి కదా. ప్రివెన్షన్స్ are very important కదా. మరి అలాంటివి ఏమైనా చూస్తున్నారా? వాటర్ మోటార్ తీసుకొస్తారు, వాటర్ అక్కడ నుంచి తీస్తారు, వేరే చోట ఓవర్ఫ్లో చేసేస్తారు, అంతే పోతుంది వాటర్ అటు. దానికి సొల్యూషన్ ఎక్కడ ఉంది? ఈరోజు ఒకరోజు 2 రోజులు టెంపరీగా చేస్తున్నారు, పర్మనెంట్గా ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. వాటర్ ఎటు పోవాలి అసలు? తగిన సిస్టమ్స్ ఉన్నాయా లేవా ఏంటి అని ఏది చూడరా?
ఇది పరిస్థితి హైదరాబాద్. వర్షం పడితే మాత్రం బోరున ఏడవాల్సిందే ప్రజలందరూ కూడా. సరే, ఇప్పటికైనా సరే మించిపోయింది ఏం లేదు. దీన్ని ఇంకొంచెం మంచిగా చేయించుకొని ఈ ఫ్లైఓవర్ల మీద నీళ్ళు ఆగడం అనేది నిజంగా వరస్ట్ థింగ్. ఇదైనా కనీసము ఏం చేస్తే బాగుంటుంది, అక్కడ వేరే ఆల్టర్నేట్గా ఇంకా ఏం చేయాలి, వాటర్ అక్కడ నిల్వ ఉండొద్దంటే ఏం చేయాల్సి వస్తుంది, ఏం చేస్తే బాగుంటుంది అని సలహాలు సూచనలు అంతా మీ డిపార్ట్మెంట్, ప్లానింగ్ డిపార్ట్మెంట్, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ సంబంధించిన వాళ్ళు, వాటర్కి సంబంధించిన అందరినీ తెప్పించుకొని మాట్లాడి డిస్కస్ చేసి అక్కడ ఏం చేస్తే బాగుంటుంది. హైదరాబాద్లో వాటర్ ఎక్కువ జస్ట్ 3 అవర్స్ వర్షానికే అల్లకల్లోలం అయిపోతే నెక్స్ట్ ఒక రోజు మొత్తం పడితే ఏంటి పరిస్థితి? సో ఇప్పటికైనా సరే కాస్త అందరితో మాట్లాడి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలో అలాంటి డెసిషన్స్ తీసుకుంటే బాగుంటుంది. లేదు అని అంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ ఎలక్షన్స్లలో పబ్లిక్ ఏం చేయాలో అది చేసి చూపిస్తారు. చూస్తూనే ఉండండి swecha tv latest updates కోసం.